गीता प्रेस ने हिंदी अनुवाद प्रकाशित किया है ज्ञानेश्वरी पर का, वो पढ़िए। हिंदी अनुवाद दासबोध पढ़िए, दो ग्रंथ पढ़िए, ज्ञानेश्वरी और दासबोध। नीति में निपुणता भी आ जाएगी, परमार्थ का ज्ञान भी बहुत अच्छा होगा।
ఒక మహిళ పూరి జగద్గురువులు పూజ్యులు స్వామివారిని అడుగుతుంది, ప్రారంభంలో ఆధ్యాత్మిక సాధన మీద దృష్టి పెట్టడం కోసం, అలాగే మన మన కర్తవ్యాలు సక్రమంగా నిర్వర్తించడం కోసం, ఆధ్యాత్మికపరమైన జ్ఞానం కలవడం కోసం ఏ గ్రంథాలు చదవాలి స్వామీజీ అని పూరి స్వామివారు చెప్తున్నారు. గీతా ప్రెస్ వాళ్ళ దాసబోధ, జ్ఞానేశ్వరి అంటే భగవద్గీతకు అనువాదము, ఇలాంటివి చదివితే మనకి భౌతికమైన విషయాల పట్ల అవగాహన కలుగుతుంది, మన కర్తవ్యాల పట్ల అవగాహన కలుగుతుంది, అలాగే ఆధ్యాత్మిక జ్ఞానం కూడా కలుగుతుంది అని సెలవిస్తున్నారు వారు. వీరేమి సామాన్యులు కాదండి. ఇప్పుడున్న వాళ్ళల్లో మన సనాతన ధర్మానికి పెద్ద దిక్కు, పెద్ద తలకాయ వీరే, వయోవృద్ధులు. మన తెలుగు పండితులు ఉన్నారు చూశారు, వీరిని కూడా సాంబార్లో కరివేపాకు కింద తీసి అవతల పడేస్తారు. పొరపాటున వాళ్ళ ప్రసంగాలలో అయినా సరే వీరిని స్మరించడం ఎప్పుడైనా విన్నారా? పొరపాటున కూడా స్మరించరండి వాళ్ళు. తెలుగు రాష్ట్రాల్లో వీళ్ళు గీసేసినవే పుస్తకాలు.
धर्म ग्रंथ है, हमें कहाँ से शुरुआत करनी चाहिए?
रामचरितमानस में प्रतिज्ञा की गई है कि नाना पुराण निगमागम सम्मतम यत् रामायणे निगदितम कुछ धन्यतोपि। निगमागम सार सर्वस्व रामचरितमानस है, लोक भाषा में है। गीता प्रेस से सामान्य अनुवाद वृहद व्याख्या भी प्रकाशित है, मानस पीयूष।
స్వామివారిని భక్తులు అడుగుతున్నారు, అసలు ఏ గ్రంథాలు ఆధ్యాత్మిక సాధనలో స్టార్ట్ చేయాలి, ప్రతిరోజు ఏం చదవాలి అన్నప్పుడు స్వామివారు చెప్తున్నారు, రామాయణము, రామచరిత మానసము ఇవి ప్రతిరోజు కూడా ఖచ్చితంగా ఇంట్లో అధ్యయనం చేయండి, గీతా ప్రెస్ వారు తీసుకుని ప్రతిరోజు చదవండి అని హిందీలో చెప్తున్నారు. హిందీ అర్థం కాని వారికి కింద ఇంగ్లీష్లో ట్రాన్స్లేషన్ కూడా ఉంటుంది, గమనించండి. ఒకసారి అసలు అశ్వమేధ యాగంలో ఏం జరిగింది, అలాగే రామచంద్రుడు మాంసాహారం గురించి ఉన్న విభిన్న వాదనల గురించి ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బాలకాండ పద్నాలుగవ సర్గ ముప్పై ఒకటి ముప్పై రెండు శ్లోకాలు పరిశీలించండి.
దానికి తాత్పర్యం ఒకసారి చూడండి. కౌసల్య, సుమిత్ర, కైకేయి అను దశరథుని భార్యలు ముగ్గురు ఆ యజ్ఞాశ్వమునకు పూర్తిగా పరిచర్యలు చేసి దానికి సవ్యాపసవ్యములుగా ప్రదక్షిణమునర్చి సంతోషముతో దానిపై బంగారు సూదులతో మూడు గుర్తులు పెట్టిరి. పట్టమహిషి అయిన కౌసల్యాదేవి ధర్మసిద్ధి కొరకు, గుర్తుంచుకోండి, ధర్మసిద్ధి కొరకు స్థిరమైన చిత్తముతో అశ్వ సమీపమున ఒక రాత్రి నివసించెను. వాటికి సంబంధించిన స్తోత్రాలు ఈ రెండు. కౌసల్యాతం హయం తత్ర పరిచర్య సమంతతః కృపాణైర్విశస్యాన సైనం త్రిభిః పరమయా ముదా పతత్రిణా తదా సార్ధం సుస్థితేన చ సే చేతసా అవసద్రజనీమేకాం కౌసల్యా ధర్మకామ్యయా. తెలుస్తుంది కదా, ధర్మబద్ధమైన కామ్యము, ఆ కోరిక తీర్చడం కోసం చేస్తున్న భగవదారాధన ఇది. ఒక గొప్ప యజ్ఞాశ్వమును సిద్ధము చేశారు, చక్కగా యజ్ఞము చేశారు. ఆ యజ్ఞాశ్వమునకు పూజ చేశారు. పూజ చేసిన ఆ గుర్రానికి దశరథుడి భార్యలు ముగ్గురు చక్కగా ప్రదక్షిణలు చేశారు, పూజ చేశారు, సేవ చేశారు. ఎలా? చాలా సంతోషముతో. వీళ్ళని చెప్తున్నారు, కత్తితోటి కౌసల్య గుర్రాన్ని మూడు కత్తులతోటి ముక్కలు ముక్కలుగా నరికేసింది అని చెప్తున్నారు. సంతోషంతో చేస్తారండి ఆ పని ఎక్కడైనా? ఏమిటి నిజంగా చేసింది? దానిపై బంగారు సూదులతో మూడు గుర్తులు పెట్టిరి. కనీసం గుచ్చారు, పొడిచారు, పీకారు, గిల్లారు అని కూడా లేదండి. బంగారు సూదులతోటి ముగ్గురు మూడు గుర్తులు పెట్టారంట. జంతువులకి గుర్తు వేసే ఆచారం ఉంది, ఒక సింబల్ ఏదైనా వేస్తారు. ఇప్పుడు కూడా చూసుకుంటే పశువుల చెవులకి ఏదో చిన్న చిన్న కమ్మలు పెట్టినట్లుగా అట్లా నెంబర్స్ కోసం గుర్తు వేస్తూ ఉంటారు, మనం గమనిస్తూ ఉంటాం. అలా కేవలం మూడు గుర్తులు వేశారని ఉంది తప్ప దాన్ని పొడిచారు, గిల్లారు, గిచ్చారు, దాన్ని ఏడిపించారు, కాల్చుకుతున్నారని లేదు ఇక్కడ. తర్వాత పట్టపురాణి అయిన కౌసల్యాదేవి ధర్మసిద్ధి కొరకు తన ధర్మబద్ధమైన కోరిక తీరడం కోసము స్థిరమైన చిత్తముతోటి అశ్వ సమీపమున ఒక రాత్రి నివసించెను. గుర్తుంచుకోండి ఈ విషయం. వీళ్ళు ఏమని చెప్తున్నారు చెప్పేవాళ్ళు? నగ్నంగా కౌసల్య గుర్రాన్ని చంపేశాక ఆ చచ్చిపోయిన గుర్రం శవాన్ని వాటేసుకొని బట్ట లేకుండా ఆచ్ఛాదన కోసం ఒక వస్త్రం కప్పుకొని గుర్రంతో భర్తతో పడుకున్నట్టు పడుకుంది అని చెప్తున్నారు ప్రవచనాల్లో. ఇక్కడ స్పష్టంగా శ్లోకము కనపడుతుంది, తాత్పర్యము కనపడుతుంది. ఆమె తన ధర్మబద్ధమైన కోరిక సిద్ధించడం కోసం స్థిరమైన చిత్తముతోటి ఆ కట్టేసిన అశ్వం ఉంటుంది కదండి, ఆ పూజ చేసిన యాగాశ్వమును దేవతగా లేదా దైవంగా భావించి ఒక రాత్రి వసించెను, నివసించెను. కనీసం నిద్రపోయింది అని కూడా లేదు. అక్కడ కూర్చున్న అశ్వశాలలో ఆ గుర్రముకు సమీపంలో స్థిరచిత్తముతో కూర్చొని తన ధర్మబద్ధమైన కోరిక తీరాలి అని భగవంతుడిని ధ్యానం చేసింది. దీన్ని ఎంత వక్రీకరించారో చూడండి. మనవాళ్ళేమో చచ్చిపోయిన గుర్రాన్ని వాటేసుకుని బట్టలు లేకుండా పడుకుంది రాత్రంతా అని వక్రీకరిస్తే, ఆ వీడియోలు తీసుకుని పాస్టర్లేమో గుర్రంతో సెక్సు అనేసేసి వాటి గావించారు. ఏదో నేను ఇలా మాట్లాడుతున్నాను అనుకోకండి, ఒకసారి పాస్టర్లు మాట్లాడుతున్నారు, కొందరు ప్రవచనాల్లో మాట్లాడుతున్నారు, అది విని కామెంట్ పెట్టండి, అప్పుడు తెలుస్తుంది మీకు. ఆ తర్వాత వీళ్ళు చెప్పే ఇంకొక వాదన ఏంటంటే, ఆ గుర్రాన్ని, చచ్చిపోయిన గుర్రాన్ని కాల్చి పడేసి ఆ పొగని దశరథుడు వాసన పీల్చితే ఆ పిల్ల లేరు అనే దోషం, ఆ పాపం ఆయనకు పోయిందట. ఇక్కడ ఏముంది? జితేంద్రియుడు ప్రయోగ నిపుణుడును అయిన ఋత్విజుడు అశ్వకంద కందము అంటే పెన్నేరుగడ్డను గైకొని శాస్త్ర ప్రకారము దానిని వండెను. దశరథుడు హోమ సమయమున శాస్త్రోచితముగా తన పాపములను తొలగించుకునుటకై దాని యొక్క పొగను వాసన చూసెను. అశ్వకందకము అంటే ఏమిటి? ఆయుర్వేద శాస్త్రంలో చూడండి, మనము అశ్వగంధము అంటాము దీన్ని, అశ్వగంధ లేహ్యము, అశ్వగంధ చూర్ణము అంటారు. ఇప్పుడు కూడా ఆయుర్వేదంలో విరివిగా వాడతారు దీన్ని. దీని ఫలితాలు ఏమిటి అంటే మగవారిలో వీర్యకణాల వృద్ధికి ఈ అశ్వగంధ చూర్ణము బాగా పనిచేస్తుంది అని చెప్తారు. మనకి పూర్వము మనం చేసుకున్న నైవేద్యాలు, మనం చేసుకునే పూజలు, వ్రతాలు వాటన్నిటిలో కూడా వైద్యము దాగి ఉండేది, సైన్స్ కూడా దాగి ఉండేది, మహత్వము కూడా ఉండేది. అన్నీ కలిపి ఏర్పరిచారు మన పెద్దలాగా. ఈ అశ్వగంధ అనే ఆ వేరు గడ్డలు ఉంటాయి కదా, దానిని ఉడికించి ఉడికించిన వేరుని లేదా గడ్డని హోమములో వేస్తే వచ్చిన పొగని దశరథుడు వాసన పీల్చాడు. అలా పీల్చడం వల్ల ఏమవుతుందంటే దశరథుడికి ఒకవేళ ఏదైనా ఇబ్బంది ఉంటే, ఇది ఆయుర్వేద వైద్య శాస్త్రంలో ఉన్న విషయం కాబట్టి వీర్య వృద్ధి జరుగుతుంది. అతనికి ఏదైనా లోపం ఉంటే ఆ లోపం కూడా పోతుంది. అది ఇందులో మెడిసిన్. దీనికి గుర్రాన్ని చంపేసి తగలేసి ఆ పొగ వాసన పీల్చితే పాపం పోయిందని చెప్పడానికి ఎంత తేడా ఉందో తెలుసుకోండి హిందువులారా. సరే, రాముడు అరణ్యంలో వనవాసుల్లో జింకలు కోసుకు తిన్నాడు, దుప్పులు చంపి తిన్నాడు, పంది తిన్నాడు, చేపలు తిన్నాడు, ఇన్ని రకరకాలుగా చెప్తున్నారండి. అవన్నీ మీరు ఆ ప్రవచనకారుల ఉపన్యాసాలలో వినండి. దాని గురించి శ్రీరామనవమి సందర్భంగా కాస్త రామభక్తులు క్లారిటీగా తెలుసుకోండి. అయోధ్యకాండము ఇరవయవ సర్గండి ఇది. సరే, రామచంద్రుడు వనవాసానికి వెళుతూ తల్లికి చెప్పిపోదామని వాళ్ళ అమ్మ అంతఃపురానికి వచ్చాడు. వాళ్ళ అమ్మ కూడా కొడుకు తెల్లారితే కొడుక్కి పట్టాభిషేకం చేస్తున్నారు కాబట్టి ఆవిడ కూడా చాలా రోజులు ఉపవాసం చేస్తూ వ్రతాలు చేస్తూ కొడుకు కోసం పూజలు చేస్తూ ఉందన్నమాట. కొడుకు వచ్చేసరికి అక్కడ పరిస్థితి చూడండి. ఆ సమయమున శ్రీరాముడు తల్లి యొక్క మంగళకరమైన అంతఃపురమున ప్రవేశించెను. అచట అగ్ని కార్యములను జరిపించుచున్న తల్లిని దర్శించెను.
దైవారాధన నిమిత్తమై సిద్ధపరచబడి ఉన్న పెరుగు, నెయ్యి, మోదకములు, అక్షతలు మొదలగు హోమద్రవ్యములను గాంచెను. ఇంకను రఘునందనుడు పేళాలను, తెల్లని పువ్వులను, పాయసమును, నువ్వుల అన్నములను, అట్లే సమిధలను, పూర్ణ కుంభములను చూచెను. వ్రత నియమములను పాటించుచుండటచే కౌసల్యాదేవి కృశించి ఉండెను. ఆమె తెల్లని పట్టు వస్త్రములను దాల్చి దేవత వలె శోభిల్లుచు తమ ఆరాధ్య దైవమైన విష్ణువును అంటే రంగనాథుడిని జలాభిషేకములతో తృప్తిపరచుచు సేవించుచుండెను. అట్టి కౌసల్యామాతను రాఘవుడు దర్శించెను. సరే, తల్లి కూడా కొడుకును చూసింది, ఆనందంగా ఆశీర్వదించింది, తన కొడుకును వాటేసుకుంది. కొడుకును చూడగానే తల్లికి ఏమనిపిస్తుందండి? అన్నం పెట్టాలనిపిస్తుంది. రానాయనా భోజనం చేద్దు గాని అని పిలిచింది. ఇక్కడుంది ఆ విషయం. పిమ్మట ఆమె నాయనా భోజనం చేయము అని పలుకగా రాఘవుడు భోజనాసనమును స్పృశించి తన వనగమనమును గూర్చి తల్లితో తెలుపుటకు బిడియపడుచు సంకోచించుచు అంజలి ఘటించెను. అది నన్నా అన్నం తిందుగాని రా అని పిలిచింది తల్లి. పిలిస్తే ఆ అన్నం తినే ఆసనం ఉంటుంది కదండి, పీటలు ఉంటాయి కదా మరి రాజులకి. అన్నాన్ని నిరసించకూడదు, వద్దు అనకూడదు కాబట్టి రామచంద్రుడు మర్యాద పురుషోత్తముడు కాబట్టి ఆ భోజనం చేసే ఆసనాన్ని స్పృశించి నమస్కారం చేసుకొని తన తల్లికి వనానికి వెళ్ళబోతున్నానమ్మా అనే మాట చెప్పడానికి భయపడుతున్నాడు రాముడు, సంకోచిస్తున్నాడు. చెప్పాక తల్లి పరిస్థితి ఏమిటి అని రామచంద్రుడు భయము. దాంతో ఏం చెప్పలేక అంజలి ఘటించెను, నమస్కారం చేస్తూ తల్లి వైపు చూస్తూ నుంచున్నాడు. ఇంకా ఏం చెప్తున్నాడు ఆ కింద చూడండి ఒకసారి. ఏమిటి? ఇరవై ఎనిమిది, ముప్పై, ముప్పై ఒకటి శ్లోకాలు పరిశీలించండి. ఈ శ్లోకాలు చూద్దాము, తాత్పర్యం చూద్దాము. దండకారణ్యమునకు వెడుతున్న నాకు ఈ రత్నాసనముతో పని ఏమి? నేను దర్భాసనముపై కూర్చుండవలసిన సమయము ఆసన్నమైనది. నేను రాజభోగములను త్యజించి కందమూలములను తినుచు మునుల వలె నిర్జనమైన వనమునందు పదునాలుగు సంవత్సరముల పాటు నివసింపవలసి ఉన్నది. మహారాజు భరతుని యువరాజ పట్టాభిషిక్తునిగా చేయును. ఆయన నన్ను మాత్రము దండకారణ్యమున మునివృత్తిలో నివసించవలసినదిగా ఆజ్ఞాపించెను. నేను నిర్జనారణ్య ప్రదేశమున పదునాలుగు సంవత్సరముల కాలము అడవులలో లభించు ఫలమూలములను సేవించుచు వానప్రస్థుని వలే కాలము గడుపుదును. ఈ మాట వినగానే తల్లి ఆ మాటలు వినినంతనే ఆ కౌసల్యాదేవి అరణ్యమున గండ్రగొడ్డలిచే నరకబడిన మద్ది చెట్టు యొక్క కాండము వలెను, దివి నుండి భువికి జారిన దేవత వలెను క్షణములో నేలపై పడిపోయాను. అది బాంబు వేలేసరికి కన్న తల్లి లేక లేక యజ్ఞం చేసి కొడుకును అంది, కళ్ళు తిరిగి పడిపోయింది. సరే, తాత్పర్యమే కాదండి, సంస్కృత శ్లోకాలు కూడా చూద్దాం. గమిష్యే దండకారణ్యం గమనేనాసనేన మే విష్టరాస నయోగ్యో హి కాలోయం మాముపస్థితః చతుర్దశ హి వర్షాణి వత్స్యామి విజనే వనే కందమూల ఫలైర్జీవన్ హిత్వా మునివదామిషం. కందమూల ఫలైర్జీవన్ స్పష్టంగా చెప్తున్నాడు, కందమూలాలు తినుంటానమ్మా అని. భరతాయ మహారాజో యౌవరాజ్యం ప్రయచ్చతి మాం పునర్దండకారణ్యే వివాసయతి తాపసం. తాపస వృత్తిలో ఉంటానని చెప్తున్నాడు. స షట్చాష్టౌ చ వర్షాణి వత్స్యామి విజనే వనే అసేవమానో వన్యాని ఫలమూలైశ్చ వర్తయన్. వన్యాని ఫలమూలైశ్చ వర్తయన్. ఆ వనాలలో దొరికే ఫలాలు, కందమూలాలు, వేర్లు, తేనె, నీరు ఇలాంటివి తీసుకొని నేను బ్రతుకుతానమ్మా అని స్పష్టంగా సంస్కృత శ్లోకాల్లో ఉంది, తాత్పర్యంలో ఉంది. వీళ్ళేం చెప్తున్నారు? రాముడు అడవుల్లోకి పోయి పందిని తిన్నాడు, దుప్పిని తిన్నాడు, జింకను కొట్టుకొచ్చి తిన్నాడు, చేపలు కాల్చుకొని తిన్నాడు, ఎవరి ఇష్టానికి వాళ్ళు తలా తోక లేకుండా చెప్తున్నారు. అంటే ఇక్కడ రాముడు తల్లికి ఇచ్చిన మాట తప్పినట్టేనా? స్పష్టంగా చెప్తున్నాడు అంటే సంస్కృత శ్లోకాలతో సహా ఉన్నాయి. అమ్మ అన్నం పెడుతుంటేనే తినడం లేదు, ఏం పెడుతుంది? ఓ పక్కన విష్ణుమూర్తికి పూజ చేపిస్తా వ్రతంలో ఉంది ఆవిడ, ఏం పెట్టిద్దండి కొడుక్కి అంత ప్రసాదం పెట్టిద్ది అన్నంలో, అది కూడా నేను తిన్నమ్మా, నేను కందమూలాలు తినాలి అనేసి ఆ పీఠం దాకా నమస్కారం చేసుకుని తినలేదు రాఘవుడు. వీళ్ళేమో పందులు తిన్నాడు, గొర్రెలు తిన్నాడు, దుప్పులు తిన్నాడు అనేసి ప్రచారం చేయడం. సరే, ఇంకొక వాదన ఏంటి? రాముడు క్షత్రియుడు, తింటే తప్పేంటి అనేది వాదన. క్షత్రియుడికి బహుభార్యాత్వం కూడా నిషేధం కాదండి, ధర్మబద్ధమే. ఎక్కువ మంది భార్యలు రాజులు కలిగి ఉండడం ధర్మబద్ధమే. మరి అప్పుడు రాజు రామచంద్రుడు నాలుగు పెళ్లిళ్ళు చేసుకుంటే తప్పేంటండి? వాళ్ళు నాలుగు కూడా చేసుకున్నాడుగా, ఎందుకు చేసుకోలేదు? ఏకపత్ని వ్రతం ఎందుకు పాటించాడు? క్షత్రియులకు ధర్మబద్ధమే అయినా సరే రాజా రామచంద్రుడు అన్ని పెళ్లిళ్ళు చేసుకోలే, ఒక పెళ్ళే చేసుకున్నాడు. క్షత్రియులు తినవచ్చు అనే ఆచారము అనుమతి ఉన్నా సరే రాముడు శాకాహారం తిన్నాడు. ఏం తినకూడదా శాకాహారం చెప్పండి? మాంసం తిని తీరాలి అని రాజులందరికీ ఎవరైనా మాంసం ముక్కలు తీసుకొచ్చి నోట్లో కుక్కుతారండి? ఇప్పటికి కూడా చాలామంది క్షత్రియులు ఉన్నారండి, వాళ్ళలో చాలామంది శాకాహారులు కూడా ఉన్నారు. ఏం తప్పేముంది శాకాహారం తింటే? రాజులైతే మాంసం తిని తీరాలి అని నియమం లేదు కదా, తింటే తప్పు కాదు, తిని తీరాలి అనే నియమం ఎక్కడుంది? ఇప్పటికి కూడా సూర్యవంశీకులు అయోధ్య నిండా ఉన్నారు. అయోధ్య చుట్టుపక్కల మొత్తం సూర్యవంశీకులు ఉన్నారు. వాళ్ళు ఏం చెప్తున్నారు? సూర్యవంశంలో ఎవ్వరూ మాంసాహారం తీసుకోరు, మేము మాంసం తినము, ఎప్పుడు తినలేదు తరతరాల నుండి అని చెప్తున్నారు వాళ్ళు. అయ్యో, వాళ్ళ వంశంలో వాళ్ళే మేము తినవరా నాయనా, మేము సూర్యవంశ క్షత్రువులమైనా కూడా మేము మాంసాహారం తినము, శాకాహారులు మేమని చెప్తుంటే వీళ్ళకు మాయరాగం ఏంటో మాకు అర్థం కాదు. రాముడు తిన్నాడు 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 అని రాసేస్తారు, తిన్నారని ప్రవచనాలు చెప్తారు. అంటే ఇక్కడ రాముడు తల్లికి ఇచ్చిన మాట అబద్ధమా? రాముడు ధర్మం తప్పాడా?
మరి జయ శ్రీరామ్ అనే హిందువులు రాముడు మాట నమ్ముతారా, ఈ ప్రవచనకారులు చెప్పే వాళ్ళ మాట నమ్ముతారా? మీరు ఆలోచించుకోవాలి అది. సరే, కొన్ని శ్లోకాలు తిన్నట్టుగా ఉన్నాయి కదండి అంటారేమో. ఎక్కడైనా క్రూర మృగాలను వేటాడిన ప్రతిసారి ఆ వేటాడింది తినటానికే అంటే ఇలాంటి వాదనలు చేసే వాళ్ళకి మనమేం చెప్తాం చెప్పండి? అర్థం చేసుకోవాలి అనుకునే వాళ్ళకి చెప్తాం, కావాలని వాదించే వాళ్ళకి ఏం చెప్తాము? వాళ్ళ పిండా కూడా చెప్తాము. వాదనలు కాదండి, ధర్మబద్ధంగా తర్కబద్ధంగా చక్కగా ఆలోచిస్తే జ్ఞానం కలుగుతుంది. కాబట్టి వాదనలు చేయకండి. నిజంగా తెలుసుకోవాలి అనుకునే వాళ్ళకి తెలియచెప్పడానికి చక్కటి గ్రంథాలు ఉన్నాయి, చక్కటి ఆచార్యులు కూడా ఉన్నారు. తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు ప్రయత్నం చేయండి, వాదించే వాళ్ళు వాదించుకుంటూనే ఉంటారు. అదండే సంగతి. చక్కగా మీకు ఈ వీడియో అర్థమైందని భావిస్తున్నాను. అందరికీ ఇంకొకసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దయచేసి పిచ్చి పిచ్చి అపోహలన్నీ కూడా రామచంద్రుడి పాదాల దగ్గర వదిలేయండి. రామచంద్రుడు పరమధర్మాత్ముడు, తల్లికిచ్చిన మాట తప్పడు. కాబట్టి రామచంద్రుడు మాంసం తిన్నాడు అనేది పచ్చి అబద్ధం. ఈ వాస్తవాలని బయటపెట్టి శ్రీరామనవమి శుభ సందర్భంగా రాములు వారి పాదాలకి ఇదే నేను సేవ సాయించుకోవడము. లోకా సమస్త సుఖినోభవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణ.